మిత్రులారా, మీకు తెలుసు ఎంత ఆక్రోశం, ఎంత బాధ, ఎంత ఆవేదన ఉంటే ఇవాళ ఇక్కడికి రాగలిగినాం. వాస్తవంగా తెలంగాణలో ఆదివాసులు 9 తెగలు మాత్రమే 1950లో 342 ఆర్టికల్ ప్రకారం భారత రాజ్యాంగంలో గుర్తించడం జరిగింది. నిజంగా తెగలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ముందు చూపుతో రాసినటువంటి ఈ ఫలాలు ఈ 9 తెగల బిడ్డలకు చెందినయా అంటే చెందినయా? చెందలేదు. అందుకే ఈ 9 తెగలు ఆనాదిగా అడవిని పట్టుకొని కాయగడ్డ కల్మషం మనసుతోటి జీవిస్తున్నటువంటి తెగలు సమాజానికి అప్పుడే ఎదుగుతూ చదువుతూ వస్తున్నటువంటి తరుణంలో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి బంజారాలను తీసుకొచ్చి చట్టబద్ధత లేకుండా కేవలం జీవో ద్వారా మాత్రమే 1976 అంటే మీకు చాలా మంది పెద్ద మనుషులకు తెలుసు. ఆ సమయం మొత్తం కూడా ఎమర్జెన్సీ పీరియడ్. ఆ ఎమర్జెన్సీ పీరియడ్ లో కేవలం జీవో ద్వారా మాత్రమే వచ్చి ఇప్పటికి 49 సంవత్సరాలుగా నేడు ఆదివాసులకు దక్కాల్సిన విద్య, ఉద్యోగం అన్ని రంగాల్లో కూడా ఇవాళ చట్టబద్ధత లేని లంబాడీలు మనల్ని దోచుకుంటున్నారు మిత్రులారా. వాస్తవంగా చెప్పాలంటే ఆదివాసులు అనగానే మీకు తెలుసు, ప్రత్యేక ప్రాంతం, భారత రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రత్యేక ప్రాంతంలో ఉండేటటువంటి ఆదివాసులు ఇవాళ కేవలం లంబాడీలు ఓన్లీ విద్య, ఉద్యోగ, వైద్య పరంగానే దోసుకోవట్లేదు, రాజకీయ పరంగానే దోసుకోవట్లేదు. ఇవాళ 5వ షెడ్యూల్ భూపాలంలోకి వచ్చి కూడా భూములన్నీ పోడు భూములకు పేరుతోటి రకరకాలుగా బయట మైదాన ప్రాంతంలో కేవలం 1,00,000 రూపాయలు పెడితే ఒక 10 లక్షలు పెట్టి ఎకరా అమ్మితే ఆ 10 లక్షలు పెట్టుకొని ఇవాళ 50 ఎకరాలు, 100 ఎకరాలు ఆదివాసీ ప్రాంతంలో కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి కూడా దాపరించి ఉన్నది మిత్రులారా. వాస్తవంగా ఇలా మనకు అనుకున్నట్టుగా 5వ షెడ్యూల్ భూభాగం మన చేతుల్లో ఉండగా దాదాపు 50% వాళ్ళ చేతిలో పోయింది. ఒక ఉదాహరణ ఆదిలాబాద్ లో చూస్తే ఆదిలాబాద్ చుట్టూ మహారాష్ట్ర ఉంటుంది. మహారాష్ట్రలో ఉన్నటువంటి బంజారాలు వాళ్ళంతా బీసీలు. మరి ఇక్కడికి వస్తే విద్యాపరంగా రిజర్వేషన్ దొరుకుతుంది, ఉద్యోగపరంగా రిజర్వేషన్ దొరుకుతుంది, రాజకీయ పరంగా రిజర్వేషన్ దొరుకుతుంది, భూముల పరంగా కూడా రిజర్వేషన్ దొరుకుతుంది. కాబట్టి ఆదిలాబాద్ ఒక పక్క యావత్మాల్, ఇంకో పక్క నాందేడ్, ఇంకో పక్క చంద్రపూర్, ఇంకో పక్క గడ్చిరోలి, ఆదిలాబాద్ మొత్తం కబ్జా చేశారు. ఈ పక్క నుంచి నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్, రంగారెడ్డి నుంచి కూడా ఈ ఖమ్మం ఏజెన్సీలోకి, ఇటు ఉమ్మడి వరంగల్ ఏజెన్సీలోకి విచ్చలవిడిగా చొచ్చుకొచ్చి ఇవాళ ఐదో షెడ్యూల్ భూభాగాన్ని కూడా కొల్లగొట్టినటువంటి పరిస్థితి దాపరించి ఉంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడైనా మేల్కోకపోతే మనం ఈ ఆదివాసులు అనేటోళ్ళు అడవి అంతరించినట్టే ఆదివాసులు కూడా అంతరించే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రోజు ఈ సభ ముఖ్య ఉద్దేశం 2018లో ఏదైతే చట్టబద్ధత లంబాడీలు, చట్టబద్ధత లేని లంబాడీలు Supreme Court లో కేసు వేయడం జరిగింది. ప్రభుత్వానికి దాదాపు చాలా సార్లు కౌంటర్ వేయాలని కూడా, చాలా Supreme Court కౌంటర్ వేయాలని కూడా అనేక సార్లు కూడా నోటీసులు పంపించినా కానీ నేటికి కూడా కౌంటర్ అయినటువంటి పరిస్థితి దాపరించింది. కాబట్టి ఇవాళ ఆదివాసులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. సమయం లేదు కాబట్టి ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ఈ యొక్క మార్చ్ పాస్ట్ కి, ఈ యొక్క సభకి సభాధ్యక్షత వహించవలసిందిగా దబ్బ సాయి కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.